ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంక్షేమ అభివృద్ధి సంస్థ చైర్పర్సన్ గా ప్రమాణ స్వీకారం చేసిన కమ్మరి పార్వతమ్మ ప్రమాణ స్వీకారం చేయించిన BC corporation joint director Umadevi. Andhra Pradesh Vishwabrahmana సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ చైర్పర్సన్ గా కమ్మరి పార్వతమ్మ ప్రమాణ స్వీకారం చేశారు. పార్వతమ్మ గారితో BC corporation joint director Umadevi ప్రమాణ స్వీకారం చేయించారు. బీసీ భవన్లో ఉన్న విశ్వబ్రాహ్మణ సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ కార్యాలయంలో వేద పండితుల ఆశీర్వాద వచనాలతో చైర్పర్సన్ గా బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సన్మాన సభలో చైర్పర్సన్ కమ్మరి పార్వతమ్మ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా విశ్వబ్రాహ్మణుల సంక్షేమం మరియు అభివృద్ధి కోసం కృషి చేస్తానని ఆమె హామీ ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణులు చేతి వృత్తుల మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నారని, వారికి ప్రభుత్వం ద్వారా వచ్చేటటువంటి సంక్షేమ పథకాలను అందించేందుకు కృషి చేస్తానని ఆమె తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఇచ్చినటువంటి బాధ్యతలు నిర్విఘ్నంగా నిర్వహిస్తానన్నారు. ఈ ప్రమాణ స్వీకారానికి రాష్ట్రంలో ఉన్న 13 ఉమ్మడి జిల్లాల నుండి విశ్వబ్రాహ్మణ నాయకులు, శ్రేయోభిలాషులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత, ఎమ్మెల్సీ తెలంగాణ శాసనసభ మాజీ స్పీకర్ మధుసూదనాచార్యులు మాట్లాడు పార్వతమ్మ మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని, రాష్ట్రంలో ఉన్న విశ్వబ్రాహ్మణ సమస్యలే కాకుండా బీసీ సమస్యలను కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారం కోసం కృషి చేయాలని వారు కోరారు. పార్టీ కోసం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక సమస్యల కోసం పోరాడిన వ్యక్తి అని వారు కొనియాడారు. AP seed corporation chairman Manyam Subbareddy, Nandyal TDP అధ్యక్షుడు, టీడీపీ బోర్డు సభ్యుడు మల్లెల రాజశేఖర్, నరసింహాచారి, వివిధ జిల్లాల విశ్వబ్రాహ్మణ అధ్యక్ష కార్యదర్శులు పాల్గొన్నారు.
Bharathavanitha TV.